మధుసూదన్ రెడ్డి గారు చాలా గొప్ప సామాజిక సేవ చేసినటువంటి ఒక నాయకుడు. అనేక మంది విద్యార్థుల జీవితాల్లో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, గ్రామీణ విద్యార్థులకు వారు ప్రాముఖ్యత ఇచ్చి అన్ని విధాలుగా వాళ్ళను ముందు నడపడానికి కృషి చేశారు. అలాగే ఓ గ్రామం నుంచి వచ్చినా కూడా ఆయన ఎప్పుడైనా కూడా నైతికమైన విలువలు, నీతి నిజాయితీ దానికి మారుపేరుగా నిలబడ్డారు. తెలంగాణ ఉద్యమంలో ముందుండి అనేక మందికి, పెద్ద పెద్ద నాయకులందరికీ సలహాలు సూచనలు ఇచ్చి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. నాతో కూడా అత్యంత స్నేహితమైనటువంటి వాతావరణంలో చర్చలు జరిపేవారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు దాకా జరిగిన ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి ఒక పాత్ర నిర్వహించారు. అలాంటి గొప్ప విద్యావేత్త, సామాజిక చింతన కలిగినటువంటి నాయకుడు, వారి మరణము తెలంగాణ ప్రజలకు తీరని లోటుగా నేను భావిస్తున్నాను. అలాగే భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ఈ కష్టకాలంలో తట్టుకోవడానికి కావాల్సిన శక్తిని ఇవ్వాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.